అమ్ములు అట్ట చేసిండు చూడైనా, ఎందుకు అట్లా పెట్టి తీరి అట్ట తీయమ్మా అమ్ములు, అట్ట తీయి. యశో యశో అట్ట తీయి అని చెప్పినా నేను, అట్ట తీసి గమ్ములు ఎందుకు పెట్టినావు? అట్టది అగ్గో గమ్మంతా అంటింది మళ్ళీ. అగో గమ్మ మీద అది పెట్టి ఇంకా కారు నడుపుకుంటాడంట ఆయన చూడు.
సరే నువ్వు పట్టు, పెట్టాడా టేబుల్ పెట్టు.
ఏం చేస్తున్నావు యశు?
అయ్యో ఇక్కడేమో అంటుందా?
గమ్మంతా అంటుకుంటుంది నాన్న, వద్దురా నుంచి జరుగురా నాన్న. యశు యశు జరగమన్నా నేను. అగో మళ్ళీ అలా పడిపోయింది, అంతా పూసుకుంటున్నాడు గమ్మ అంతా. యశు
వేరే చేస్తున్నా
యశు అగ్గు పడిపోయింది, అందులో పడిపోయింది.
పడిపోను.
ఎట్లా చేస్తున్నాడు చూడు అల్లరి, దెబ్బలు పడతాయి నీకు. చూడు నువ్వు యశు ఏబిసి రాసినాను,
హోంవర్క్ చాలా ఉంది.
చాలా ఉంది హోంవర్క్, చేయవా మరి? ఇక 1 2 చెప్పు. 1 2 3 4 5 6 7 8 8 అన్న 9 కాదు 8 8 9. ఇది చూడు 9 10.
నేను నువ్వు చెప్పు, నేను నీ తర్వాత నెంబర్ చెప్తానంటున్నా.
అది చూడు ఎట్లా ఉన్నాడు. సరే ఏబిసిలు చెప్తావా? ఏ చెప్పవా? అంత కారుకంత బట్ట కాదు, బెడ్షీట్కి అంతా ఊసున్నాడు.
గలీజ్ గలీజ్ చేస్తున్నాడు మొత్తం.
యశు చూడు మా అన్న దిక్కు. ఇక మమ్మీ ఎట్లా పిలుస్తుంది నేను? మమ్మీ ఎట్లా పిలుస్తుంది?
యశు నేను మమ్మీ ఏమని పిలుస్తుంది?
ఏమని పిలుస్తుంది
యశు అంటదా?
చెప్పవా?
గమ్మంటిందంట.
చెప్పవా నువ్వు? మమ్మీ ఎట్లా పిలుస్తుంది? టీచర్ ఎట్లా పిలుస్తుంది నేను? ఇప్పుడు ఇష్టం లేదు చెప్పడం ఆయనకి, ఆట మీద పడ్డాడు.
యశు
నానా చూడు
చీ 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 చీ, గలీజ్ గలీజ్ అయిపోయింది కారంతా.
యశు చూడమా నా దిక్కు చూడమా యశు. ఇట్లా దిగిన అగ్గో డాడీ వచ్చిండు, డాడీ వచ్చిండు చూడు పో, డాడీ వచ్చిండు. అంటిందా? అంటుతుంది మరి, అంటదా? దానికంతా అంటిందంట చూడు గమ్మంతా. ఇప్పుడు ఇస్తున్నాడు, ఇగో ఎట్లా కూస్తున్నాడు చూడు గమ్ముగా, దీనికంతా పూసేసిండు.
ఏం చేయాలి మరి ఇప్పుడు దీన్ని? ఏం చేసేయాలి? ఆ? తుడవాలా? ఇగో నా ఏలుగు కూడా అంటింది
4, 5, 6, 9.
చూడు, ఎట్లా అంటింది. నేను తుడిచిస్తా, నేను తుడిచినా, నేను తుడిచిస్తా. ఎక్కడ అంటింది? ఇక్కడ గమ్మ అంటిందినా? నేను తుడిచిస్తా, ఆగు. అంత అంటింది. ఇగో చూడు విషమా, దొంగమ్మ అవుతుంది, దుంపులు అవుతుంది కదా. నా బంగారం ఇది. తోడువనా? మంచిగా తుడిచిస్తా. ఇక్కడ ఏం చేస్తున్నావురా నువ్వు? ఏది చూపి.
డాడీ ఇవాళనే తెచ్చిండు అది కొత్తది.
ఊయమ్మా యశు! ఒరేయ్, ఒరేయ్, ఒరేయ్! అరే బెడ్షీట్ అంతా కూస్తున్నా, మనం ఏం చేస్తున్నావు ఈడ?
నేను నా పని నేను చేస్తున్నా.
బోర్డు రెడీ అయిందా?
ఆ.
మరి వాడిని ఏందా చూడు. అయ్యో బోర్డుకి అదే కారుకు పెయింట్ వేస్తున్నాడమ్మా, బెడ్షీట్ అంతా ఖరాబ్ అవుతుంది. యశు, అయ్యో అయ్యో దేవుడా. యశు మంచిగుంది పోనీ కథ. నువ్వు గమ్ము తీసి మూత పెట్టవా? ఆ?
ఇగో
నువ్వేమో చూసుకుంటా కూర్చున్నావు. అవో దీనికింత కూర్చుండు, దానికింత కూర్చుండు.
ఆ,
నువ్వు గమ్మ అయిపోయింది అంటావు, మళ్ళీ ఎట్లా తెస్తాడమ్మా డాడీ? అగో అగో, ఆ, గో, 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 తీసియే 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 తీసి కడకరా పో, కడకరా పోలివా. ఆగు డాడీ రాని. యశు
నాదొక బోర్డు తయారైపోయింది, నా పని అయిపోయింది.
నీ పని అయిపోయింది అని. అగో చూడు ఆయన ఎట్లా కూర్చుండు చూడు ఈడ. తీసేయమ్మా.